మందుడనని నన్ను నింద చేసినేమి నా దీనతను చూచి దూర భావము లేక నేమి ప్రీతిక వంకబెట్టనేమి అకసంబుల్ పల్కి వెక్కిరించిన తీవ్ర కోపము చేత తిట్టనేమి హెచ్చు మాటల చేత నిమ్మిలాడిననేమి ఎరిదా పట గేలి చేయనేమి కల్ప నీవు కల్గని ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ భోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితదూర ఓ జనార్దన ఈ జనులు మందబుద్ధి అని నన్ను నిందించినా తోలనాడిన వెక్కిరించిన